Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం నాల్గవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నాం. మీరెప్పుడైనా గురుపట్ట దివ్య పూజలో పాల్గొన్నట్లయితే గురుత్వ అభ్యర్థిని అభిషేకించు మేత్రానులు ఆ అభ్యర్థికి సువిశేష పుస్తకాన్ని, గ్రంథాన్ని అందిస్తూ చేతిలో పెడుతూ ఈ విధంగా పలుకుతుంటారు: నీవు పఠించునది విశ్వసింపు, నీవు విశ్వసించునది బోధింపు, నీవు బోధించునది జీవింపు. నీవు పఠించునది విశ్వసింపు, నీవు విశ్వసించునది బోధింపు, నీవు బోధించునది జీవింపు. నేటి రోజున మన జీవితాలలో కూడా ఈ యొక్క విశ్వసించుట, బోధింపుట, జీవించుట అనేది ఒక పెద్ద సవాలు. నేటి సువిశేషములో మరియ తల్లి త్వరితముగా తన బంధువైన ఎలిజబెత్తమ్మను సందర్శిస్తూ తాను స్వీకరించిన, తాను విశ్వసించిన ఆ దేవుని సందేశాన్ని బోధించుటకు వడివడిగా త్వరితముగా వెళ్ళిపోయి ఎలిజబెత్తమ్మకు సేవలు చేయటం ప్రారంభించింది. తాను విశ్వసించిన దానిని బోధించుట, తదనంతరం తాను బోధించిన దానిని నిండు జీవితంలో నిజంగా జీవించినది. ఈ క్రిస్మస్ పండుగకు మనం ఆయత్తపడుతున్న ఈ సమయంలో మన విశ్వాస సత్యాలను ఇప్పటికే తెలుసుకుంటూ జీవిస్తూ ఉన్న మనం మన ఆధ్యాత్మిక పరిపక్వతను ప్రశ్నించుకోవాలి. కేవలం గురువులకు, కన్యాస్త్రీలకు, మేత్రానులకు మాత్రమే వర్తించేది కాకుండా ఈ విశ్వాస ప్రకటన మనం పఠించున్నది జీవించుట, జీవించున్నది బోధించుట, బోధించే సత్యాలను జీవించుట. ఈ ప్రక్రియలో మనం ఏ విధంగా జీవిస్తున్నాం? ఈ యొక్క పఠనను, బోధింపును, విశ్వసించుటను, జీవించుటను త్రికరణ శుద్ధిగా పాటిస్తున్నామా అని మనల్ని మనం బేరీజు వేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మరియమాత జీవితాన్ని మనం గమనించినట్లయితే తాను స్వీకరించిన సందేశాన్ని కేవలం చెవులతో మాత్రమే ఆలకించకుండా తన హృదయాంతరంగాలలోనికి దేవదూత సందేశాన్ని, దేవుని సందేశాన్ని పదిలపరుచుకొని ధ్యానము చేసి, మననం చేసి, తదనంతరం అవును ప్రభు, నీ చిత్తము నెరవేరునుగాక అని పలికి అక్కడితో ఆగిపోకుండా త్వరితముగా వెళ్ళి తాను విశ్వసించిన ఆ సత్యాన్ని ప్రకటించుట ప్రారంభించింది. తన బంధువైన ఎలిజబెత్తముతో ప్రారంభించి తదనంతరం శ్రీసభకు బోధిస్తూనే ఉంది నేటి వరకు కూడా. ఆమె బోధించిన సత్యాలను సిలువ వరకు, తన కుమారుని సిలువ మరణము వరకు నిండుగా జీవించినది. ఈ సమయంలో బహుశా మనందరం కూడా ఎంతో హడావిడిగా తొందరపాటులో ఉంటూ ఉంటుంటాం. ఎందుకనగా క్రిస్మస్ పండుగ మరికొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈ సమయంలో నేటి సువిశేషానుసారంగా మరియ తల్లి ఆదర్శముగా చేసుకుని మనం పఠించున్నది విశ్వసిస్తున్నామా? మనం విశ్వసించున్నది బోధిస్తున్నామా? మనం బోధించున్నది జీవిస్తున్నామా అని ఆలోచన చేద్దాం. ఆత్మ పరిశీలన చేసుకుందాం. మరియ తల్లి వేడుదలను కోరుకుందాం. ఆమె.